హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకు చాలా thanks అండి. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి, నేను ఎప్పుడు నైటీలోనే ఉంటా కదా అండి, మరి నేను ఎందుకు ఊరికే నైటీ వేసుకుంటా, చీర కట్టుకోనా అంటే, ఈరోజు నేను ఏ లుక్లో కనిపిస్తే చూసేయండి. చూడండి, చీర కట్టుకున్నా బాగుందా అండి? బాగుంటే కామెంట్ చేయండి. అయితే నాకు చీర చాలా ఇష్టం అండి. నాకు చీర చాలా బాగుంటుందని చాలామంది అంటారండి, ఎందుకంటే నేను హైట్ ఉంటా కాబట్టి. ఇక చీర ఎందుకు కట్టుకోను అంటే, నేను మా పాపకి ఫీడింగ్ చేస్తానండి, అందుకనే చీర కట్టుకోవడానికి వీలు పడదండి. చీర కట్టుకోవడం ఎవరికి ఇష్టం ఉండదండి, కానీ అంత కంఫర్ట్ ఉండదని చెప్పి నేను చీర ప్రిఫర్ చేయనండి. మరి నేను వారంలో రెండు సార్లైనా మూడు సార్లైనా ఇలా చీర కట్టుకుంటానండి. ఎందుకంటే నాకు చీర కట్టు చీర కట్టుకోవడం నాకు అంత పర్ఫెక్ట్గా రాదు కాబట్టి అప్పుడప్పుడు నేను ఇలా వారానికి ఒక రెండు సార్లైనా చీర కట్టుకొని ప్రాక్టీస్ చేస్తుంటానండి. మరి ఈరోజు నేను బాగా కట్టుకున్నానా,
చీర బాగా కట్టుకున్నానా లేదా అనేది కామెంట్ చేయండి. ఓకే అండి. మరి.
ఇక నేను ఒక డిష్ మీకు చూపించబోతున్నానండి. ఇది నేను రీసెంట్గానే ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకున్నానండి. అది ఎలా ఉంది, నేను ఎలా చేసా అనేది మీరు కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. నేను ఈ డిష్ అంతకుముందు కూడా ఒక టూ త్రీ టైమ్స్ ప్రిపేర్ చేశానండి. నాకు చాలా బాగా నచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చూపిస్తున్నానండి. ఒక్కసారి మీరు కూడా చూసేయండి ఏంటిదో అది ఒకసారి చూడండి. ఇది గుత్తి వంకాయ అండి, చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఎలా వస్తుందో అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చిందండి. చాలా కమ్మగా మనం పెళ్ళిలో తింటాం కదండి, అంత టేస్ట్ ఉంటుంది ఈ రెసిపీ. సింపుల్ ప్రాసెస్ అండి. చూడండి లుక్ ఎంత బాగుందో, లుక్కే కాదండి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా నేను చూపించే విధంగా ట్రై చేయండి. అయితే దీనికి సింపుల్ అండి, ఏమి అసలు మనము ఉల్లిగడ్డలు కానీ టమాటాలు ఏవి వేయమండి, అంత సింపుల్ డిష్ ఇది. ఫస్ట్ నువ్వులు పల్లీలను దూరగా వేయించుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసి మాడగొట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే నీట్గా దూరగా వేయించాలి. వేగిన తర్వాత మనము ఒక పక్కన ఇలా పెట్టుకోవాలండి. అందులోనే తగినంత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఉప్పు, కారం, ఇవేనండి. ఇంకా ఈ డిష్కి ఇంతకంటే ఎక్కువ మనం ఏమి వేయమండి. చూడండి, నేను కారం ఒక టూ స్పూన్స్ వేసా, ఇందులోనే సాల్ట్ కూడా వేసానండి.
ఇంకా ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వేయాలండి. అంతే, ఈ మిక్సీ జార్లో వేసి ఫైన్గా ఇట్లా పేస్ట్ చేయాలండి. మెత్తగా పేస్ట్ చేసుకొని నేను చూపిస్తే చూడండి చూడండి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. అంతేనండి, ఈ కూరకి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇంతకంటే ఎక్కువ మనం ఏవి వేయమండి. అయితే నేను పసుపు వేయడం మర్చిపోయానండి. మిక్సీ వేసేటప్పుడే మిక్సీలో వేసేటప్పుడే పసుపు కూడా వేసేస్తే అదంతా నీట్గా కలుస్తుందండి. నేను పసుపు వేయడం మర్చిపోయా అని చెప్పేసి ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఇక నేను వంకాయలను తీసుకొని ఇలా నీట్గా శుభ్రపరచుకుంటానండి. నీట్గా మనం శుభ్రపరచుకున్న తర్వాత నేను చూపిస్తే చూడండి వీటిని ఎలా ఘాటు పెట్టుకోవాలనేది. ఇలా ఘాటు పెట్టుకొని ఇలా చూడండి, నేను చూపిస్తున్నా కదా, ఇలా ఘాటు పెట్టుకోండి. అన్నీ ఉన్న వంకాయలన్నిటికీ ఇలానే ఘాటు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇలా పెట్టుకోవడం వల్ల పురుగు ఏమైనా ఉందా అనేది మనకు తెలుస్తుందండి. ఇంకా నేను ముందుగా ప్రిపేర్ చేసిన ఈ స్టఫింగ్ పూర్ణాన్ని ఇందులో మనం ఘాటు పెట్టుకున్న వంకాయలలో స్టఫ్ చేయాలండి. అన్ని వంకాయలకి ఇలా చేసేయాలి. అయితే మనం ఏ గిన్నెలో అయితే కర్రీ చేయాలనుకుంటున్నామో అదే గిన్నెలో ఈ మిశ్రమాన్ని వేసేస్తే బెటర్ అండి. ఇలా అన్ని వంకాయలకు ఒక్కొక్కటిగా తీసుకొని స్టఫ్ చేసేయాలండి. అయితే ఈ డిష్ నేను ప్రిపేర్ చేసేటప్పుడు అసలు ఎలా వస్తుందో టేస్ట్ అనేది భయపడ్డానండి. కానీ చాలా బాగుంటుందండి, కమ్మగా ఎవరైనా ఇష్టంగా తింటారండి. మా వారైతే చాలా ఇష్టపడ్డారండి. ఇంకోసారి చెయ్యి అని చెప్పేసి నాకు కా చెప్పారండి. అయితే నేను నిజంగా చాలా బాగుంది. నేను నాకు వంకాయలు అంత నచ్చవండి, ఎందుకంటే నేను చాలా ప్లేసెస్లో తిన్నానండి. నాకు వంకాయ ఒకలాంటి టేస్ట్ అనేది అనిపిస్తుందండి. అందుకని నేను వంకాయలు అంత ఇష్టంగా తిననండి. కానీ ఇది నేను యూట్యూబ్లో ఒక వీడియోలో చూసాక లుక్ చాలా బాగా అనిపించిందండి. మరి టేస్ట్ ఎలా ఉంటుందా అని నేను కూడా ప్రిపేర్ చేద్దామని చేశానండి. చాలా బాగా వచ్చిందండి. నిజంగా నేను అసలు నమ్మలేకపోయానండి ఇంత బాగా వస్తుందా అని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పింది నిజమా కాదా అనేది మీకే తెలుస్తుందండి, అంత బాగుంటుంది. ఇక మనము కర్రీ చేసే ముందు ఆ స్టఫింగ్ అంతా అయిపోయింది కదండి. ఇలా ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటానండి. ఈ ప్రాసెస్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, కానీ దీనికి ఇలానే చేస్తారు. ఇలా చేయడం చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ ఒకటే రొటీన్గా చేయడం కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా తగినంత వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేసేసా వేసేసినా కానీ అంత బాగుండదండి, చూసి వేసుకోండి.
ఇంకా కర్రీ చూడండి ఎలా మరుగుతుందో. వంకాయలు అనేది మెత్తబడిపోవాలండి, చాలా కర్రీ చిక్కగా అయిపోవాలి. అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఇంకా నేను సైడ్కి రైస్ కూడా పెట్టేశానండి. అంతలోనే మా పాప లేచింది. ఇంకా ఎట్ ఏ టైం రెండు అవుతుంటాయి కదండి, అందుకే రైస్ కూడా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం రైస్ కూడా పెట్టేసా. ఇంకా నేను లాస్ట్కి అంటే మనం ఫస్ట్ పేస్ట్ చేసేటప్పుడు అందులో సాల్ట్ వేసా, కానీ మనం లాస్ట్ కూడా ఒకసారి టేస్ట్ చూడాలండి, సాల్ట్ సరిపోతుందో లేదో అని నేను టేస్ట్ చేసా. కానీ సాల్ట్ నాకు తక్కువ అనిపించిందండి, అందుకే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. అంతే అండి, ఒక్క టెన్ మినిట్స్ ఆగాక చూడండి చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. చూడండి ఎంత బాగుందో, నోరూరుతుంది కదండి. అయితే నచ్చిందా మీకు? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా శారీ కూడా ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఓకే అండి, మరి నేను ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, ఉంటా మరి.